ఈరోజు హైలైట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వారి సతీమణికి నారా భువనేశ్వరి గారికి 2 చీరలు కొన్నారు. ఒకటి ఉప్పాడ చీర, 2 ధర్మవరం చీర. సరే, ఏ భర్త అయినా భార్యలకు చీరలు కొనటంలో పెద్ద విచిత్రం ఏమి ఉండదు. జనరల్గా కొంతమంది కొంటుంటారు. కానీ ఆ చీర కొని ఇంటి దగ్గర ఇచ్చినప్పుడు వాళ్ళల్లో ఎనలేని ఆనందాన్ని వాళ్ళు చూపిస్తుంటారు. సరే, ఈ విషయంలో ఇటీవల భువనేశ్వర్ గారు ఒక కామెంట్ చేశారు. ధర్మవరంలో నిజం గెలవాలి అనేటువంటి సందర్భంలో మాట్లాడుతూ చీర కొనేటువంటి అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మా భర్త గారు ఒకే ఒకసారి ఒక చీర కొన్నారు. ఆ చీర కొన్న తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది. కానీ ఆ చీర రంగు చూసిన తర్వాత జాగ్రత్త దాన్ని బీరువాలు దాచి ఉంచానని చెప్పారు. చాలా ఆప్యాయతగా గుర్తుగా ఉంచుకున్నానని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి అమరావతి కట్టమంటానో, పోలవరం చేయమంటానో, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమనంటే చేస్తాడు కదా, పాపం చీరల గురించి ఆయన తెలుసుకోలేరు కదా.
చేస్తారు కానీ యా.
సరే, అయినప్పటికీ ఈరోజు మొత్తానికి ఎట్టకేలకి 2 చీరలు కొని తీసుకుని వెళ్ళారు. సరే, అది వార్త కాకపోయినా అది దాగి ఉన్నటువంటి వార్త.
ఎస్.
సరే, ఈ సందర్భంగా వారు కొన్ని అంశాల గురించి మాట్లాడారు. అంటే ఎందుకు ఏమిటి అని అంటే, ఉప్పాడ ధర్మవరం చేనేత కార్మికులు వందల మంది వేల మంది ప్రాణాలు కోల్పోయారు. వందల మంది వేల మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు చాలా గౌరవంగా ఏదైతే తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఆ చీరల్ని నేతి వాటిని తీసుకొస్తారో వాటికి సరైనటువంటి ధరలు లేక లేదా వాటికి డిమాండ్ లేక చాలా సందర్భాల్లో వాళ్ళు నష్టపోయి వాళ్ళు గౌరవప్రదంగా ఉండేటువంటి వ్యక్తులు. దాంతో చాలామంది పాపం అసూలు బాసినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ అండగా ఉండాలి, వాళ్ళందరికీ మద్దతుగా ఉండాలి, వాళ్ళందరికీ సపోర్టుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి కోసం ఏమన్నా వారి సతీమణి భువనేశ్వర్ గారు ఒక బాధ్యత తీసుకొని వారు ధర్మవరాన్నిలో ఉన్నటువంటి మహిళల కోసం లేదా అక్కడ ఉన్న చేనేత కార్మికుల కోసం వారికి అండగా నిలబడేటువంటి ప్రయత్నాన్ని చేశారు. ఇక నారా లోకేష్ గారు అదే మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సంబంధించినటువంటి కుటుంబాలు చాలా ఎక్కువ.
ఎస్. అవునన్నా.
ఆ కుటుంబాలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో ఇటీవల కాలంలో ఎవరు ఎక్కడ చూసినా కానీ నారా బ్రాహ్మణి, నారా లోకేష్ గారి సతీమణి నారా బ్రాహ్మణి ఎక్కడ చూసినా కానీ మంగళగిరిలో నేచినటువంటి ఆ చీరలలో కనిపిస్తూ ఉన్నారు. మనం చాలా సందర్భాలు ఈ మధ్య ఎక్కడ విజువల్స్లో చూసినా కానీ వాళ్ళకి ఆ ప్రాధాన్యత మేము అండగా ఉంటాను, మీ కుటుంబాలను ఆదుకోవటం కోసం దీన్ని బ్రాండ్ క్రియేట్ చేసి మీ కుటుంబాలు బాగయ్యేంత వరకు మేము అండగా ఉంటామని చెప్పని ఎక్కడైతే చెప్పారో వారు కూడా ఎవరైతే బ్రాహ్మణి గారు కూడా ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి కోసం భువనేశ్వర్ గారు, నారా లోకేష్ గారి కోసం బ్రాహ్మణి గారు, వీళ్ళిద్దరూ కూడా ఆ విధంగా ముందుకు వెళుతూ ఆ కుటుంబాలను ఆదుకునేటువంటి ఒక బాధ్యతని తీసుకున్నారు. ఇక అదేవిధంగా మనం పవన్ కళ్యాణ్ గారిది కూడా పిఠాపురంలోనే ఉప్పాడ, అక్కడ ఇప్పటి వరకు పెద్దగా ఉప్పాడకి ప్రాధాన్యత లేదు, ప్రాముఖ్యత లేదు.
అవును.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ప్రచారంలో సందర్భంగా ఆయన ఉప్పాడ సంబంధించినటువంటి చీరలని ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తాము, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వాటి గుర్తింపు తీసుకొస్తామని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో, అంతకుముందు కూడా ఉంది కానీ అక్కడి నుంచి దాని చర్చ జరగటం మొదలైంది, అక్కడి నుంచి దానికి డిమాండ్ రావటం మొదలైంది. ఇప్పుడు ఉప్పాడకు సంబంధించినటువంటి దానికి కూడా ఒక పెద్ద ప్రాముఖ్యత తీసుకొచ్చే విధంగా ఒక రూపకల్పన చేశారు. అందుకనే ఉప్పాడకు సంబంధించినటువంటి ఒక చీరను కొన్నారు, ధర్మవరానికి చెందినటువంటి ఒక చీరని చంద్రబాబు నాయుడు గారు రెండు చీరలను కొని, మరి కలర్లో భువనేశ్వర్ గారికి నచ్చుతాయో నచ్చో మనకు తెలియదు కానీ బట్ ప్రేమతో అభిమానంతో తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా నచ్చుతాయి అనుకోవాలి.
యా.
సరే, ఈ ఉద్దేశం లక్ష్యం వెనక ఇదంతా దాగి ఉంది. ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
ఎస్.
దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా? కలర్ అది లాభం లేదు, అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి కొంచెం ఇది ఎట్లుంది, ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయించు. దీంట్లో ఏది బాగుంది చూడండి, డిజైన్ సింపుల్ గా ఉంది. ఇది కాదు, ఇది వద్దు. ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
జరీ లేకుండా, జరీ కంపల్సరీ అంటున్నాడు. అది చూడంగానే బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించండి.
అంత రాలా. దూరంగానే చూస్తే బాగానే ఉంది కానీ గళ్ళు అంతా
మీకు నచ్చడం చాలా కష్టం.
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
నాకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎంబ్లమ్.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది, ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా? ఇట్రా. ఏ డబ్బులు ఇవే ఒకసారి.
ఓకే, ప్యాక్ చేయి. Okay, good.
Dharmavaram అనేది నేను అన్ను, ఆయన మీకు తెలుసు, ఆయన ప్రజల మనిషి.
అవును సార్.
ఆయనకి భార్య ఇవన్నీ సెకండ్, ఫస్ట్ మీ గురించే ఆయన ఆలోచిస్తారు.
అవును సార్, అది తెలుసు మేడం.
ఒక్కసారి ఎప్పుడో నేను అన్నాను, మిగతా మా మొగుళ్ళు ఏదైనా తెస్తారు, మీరు ఒక చీర కూడా తీసుకురారేంటని.
అవును.
అది గుర్తుంచుకుని ఎన్ని సంవత్సరాలు అయిందో నాకైతే గుర్తులేదు, చాలా సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాలైనా అయి ఉంటుంది. ఒక చీర తీసుకొచ్చారు, దాన్ని చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది, అంత ఘోరంగా ఉంది.
అవును. ఎందుకు మేడం?
ఎందుకంటే ఆ కలర్లు అవన్నీ చూసి.
సార్ అది తెచ్చినదే ఎక్కువ కదా మేడం మీకు.
సో నేను అది మాత్రం సంతోషించాను, ఆయన ఎట్లయినా నా మొగుడు నాకు ఒక చీర తెచ్చారని అది బీరువాలో పెట్టి జాగ్రత్తగా దాచుకున్నాను. అది ఆయన ప్రేమతో తెచ్చారు కనుక.
ఈరోజు నేను ఇక్కడికి వస్తానే ఒక రెండు షాపుల దగ్గరికి వెళ్ళాను. ఒకటి ఉప్పడమ్మది, ఉప్పాడ చీర కూడా నేను కొన్నాను, ఇప్పుడే కొన్నాను. నేను ఎప్పుడూ చీర కొనలేదు, కానీ మొట్టమొదటిసారిగా చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడానికి మా మిస్సెస్ కూడా గుర్తొస్తే రెండు చీరలు కొన్నాను. ఒకటి ఉప్పాడ, ఒకటి ధర్మవరం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
రైట్, మొత్తానికి ఇది 2 చీరలు అయితే కొన్నారు.
అన్నారు.
అది ఒకటి ఉప్పాడ, 2 ధర్మవరం.
ఎస్,
సరే, మనం చెప్పడం కంటే అజిత్ గారు బాగా చెబుతారు. అజిత్ గారు
వస్తున్నారు.
అంటే బ్రాండ్ క్రియేట్ చేయటం.
ఎస్, ప్రోత్సాహం.
చేనేత కార్మికులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఆకలి బాధతో కూడా వాళ్ళు బయటపడి మాకు ఇబ్బంది ఉంది అని చెప్పని ఇచ్చారు.
యా
చాలా కుటుంబాలు చాలా చాలా గౌరవప్రదంతో ఉంటాయి. ఆకలితోటైనా చచ్చిపోతారు కానీ బయటకు వచ్చి మాకు అన్నం పెట్టండి అని చెప్పని బయటికి వెళ్ళి అడగలేరు వాళ్ళు. అంత గౌరవప్రదమైనటువంటి కుటుంబాలు చేనేత కుటుంబాలు. ప్రాణాన్ని అయినా వదులుతారేమో కానీ వాళ్ళు గౌరవాన్ని, మర్యాదని, విలువలని తగ్గించుకునేటువంటి మనస్తత్వం కాదు వాళ్ళది. అందుకనే వాళ్ళు చాలామంది అసూలు బాశారు. సరే, ఇప్పుడు లోకేష్ గారు ఒకరు తీసుకున్నారు బాధ్యత, పవన్ కళ్యాణ్ గారు ఉప్పాడ బాధ్యత తీసుకున్నారు, ధర్మవరం భువనేశ్వర్ గారు బాధ్యత తీసుకున్నారు.
యా భువనేశ్వరి గారు,
ఇప్పుడు అందుకని ఆ బాధ్యతలకు సంబంధించిన దాంట్లో లోకేష్ గారి బాధ్యత ఏమన్నా బ్రాహ్మణి గారు తీసుకున్నారు, ధర్మవరం ఏమన్నా వారు తీసుకున్నారు.
అజిత్ గారు.
సరే అజిత్ గారు,
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు చెబుతుంటే ఆయన ముఖంలో ఆనందం ఉబ్బి తబ్బిబ్బు అయిపోయిందండి. మొత్తానికి రెండు చీరలు కొన్నాను అని మొత్తానికి ఆయన ఆనందాన్ని ఎలా చెప్పాలో అర్థం కాలేదు, మొత్తానికి కన్వే చేసే ప్రయత్నం చేశారు. ఆ చీరలు సెలెక్ట్ చేస్తున్నప్పుడు కూడా బాగా కలర్ఫుల్గా ఉండాలి, గళ్ళు గళ్ళుగా ఉన్నాయి, ఇవి కూడా మొత్తానికి ఆ షాప్ వాళ్ళని కూడా ఏదో మొత్తానికి ఆయన తెలిసినటువంటి దాంట్లో ఆయన ఒక ప్రయత్నం అయితే చేశారు. ఎవరికైనా కష్టాలు ఆ సమస్యలు తప్పలేండి. ఏమంటారు రజిత్ గారు?
వంశీ గారు ఆ సందర్భంగా కూడా పక్కన సుజనా చౌదరి గారికి చూపించి ఇది ఎలా ఉంటుంది ఏంటి అంటే నాకు అవగాహన లేదన్నట్టుగా అన్నారు వంశీ గారు. అంటే వెంటనే నాకు మాత్రం ఉందా ఏంటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరి మధ్య అలాంటి ఇంటరాక్షన్ కూడా జరిగింది వంశీ గారు.
అందుకని అప్పుడప్పుడు కొంటా ఉంటే కొద్దిగా అలవాటు అవుతూ ఉంటుంది.
అవును వంశీ గారు, అంటే అంతకు ముందే మనం చూసాము భువనేశ్వరి గారు మాట్లాడింది కూడా.
రైట్ అజిత్ గారు.
ఆమె చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ తర్వాత నిజం గెలవాలి, నిజమే గెలవాలి అని చెప్పి ఒక నినాదంతో రాష్ట్రం అంతా పర్యటించింది వంశీ గారు ఆంధ్రప్రదేశ్లో. ఆ సందర్భంగానే ధర్మవరం కూడా వెళ్ళారు. ధర్మవరం వెళ్ళినప్పుడు అక్కడున్న చేనేత కార్మికులతోటి ఆమె సమావేశం అయ్యారు వంశీ గారు. సమావేశం అయినప్పుడు ఆ ధర్మవరం చీరలు వాటికి సంబంధించి అక్కడ అవన్నీ కూడా చూసి వాళ్ళ కోసం తను ఖచ్చితంగా వర్క్ చేస్తాను, దానికి సంబంధించి ఒక బిజినెస్ మాడ్యూల్ని కూడా నేను తయారు చేస్తాను, ఖచ్చితంగా చేనేతని అభివృద్ధి చేద్దామని చెప్పి ఆ సందర్భంగా ఆమె మెడలో కూడా ఆ దారాల దండ వేసుకొని ఉంటుంది వంశీ గారు. వేసుకొని అప్పుడు అసలు ఆ చీరకి చంద్రబాబు నాయుడు గారికి తనకి మధ్యలో ఉన్న ఒక అనుబంధాన్ని గురించి వివరించింది వంశీ గారు. వివరిస్తూ అసలు ఎప్పుడో 30-35 ఇయర్స్ లాంగ్ బ్యాక్, పాపం బాబు గారికి గుర్తున్నట్లేదు, అప్పుడు ఏదో అడగ్గా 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 ఒక చీర తెచ్చారంట వంశీ గారు. ఆ చీర చూస్తే హార్ట్ అటాక్ వచ్చింది. అయినా సరే తెచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి బీరువాలో పదిలంగా దాచిపెట్టుకున్నాను అని చెప్పి ఆమె కూడా చాలా అభిమానంగా చెప్పింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అభిమానంగా ఒక రకంగా ఏదో కొత్తగా కనుక పెళ్ళైన వాళ్ళు చీర కొంటారు కదా వంశీ గారు భార్యలకి, అలా కొన్నట్లుగా ఆయన కూడా అది చెప్తూ, అయితే అక్కడ ఒక్కటి వంశీ గారు అంటే ఇద్దరు కూడా అక్కడ మాట్లాడినా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా అక్కడ ధర్మవరం చీరలకు సంబంధించి, ఎందుకంటే భువనేశ్వరి గారు ఆమె
కాదు అజిత్ గారు, మీరు అడిగినటువంటి ఒక పాయింట్లో కొత్తగా పెళ్ళి అయిన తర్వాత చీరలు కొంటారన్నారు, కానీ తర్వాత ఎందుకు కొనరు? కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొన్నారు కదా 74 సంవత్సరాల వయసు.
వంశీ కొనవచ్చు, ఎప్పుడైనా కొనవచ్చు వంశీ గారు. అవును, ఎస్. అయితే ఆ సందర్భంగా కూడా రెండు వైపులా ఒక సిమిలారిటీ కనిపించింది వంశీ గారు. ఒకటి సరే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకున్న ఒక ఆప్యాయత అభిమానము అది దాన్ని పక్కన పెడితే ఒకటి ఆమె అక్కడ ధర్మవరం చీరలు, ఆ చేనేత అదంతా చూసి దానికి ఒక బ్రాండింగ్ ఇవ్వాలి. అదేవిధంగా తను ఆమె ఒక బిజినెస్ ఉమెన్ కాబట్టి దానికి ఒక మంచి బిజినెస్ మాడ్యూల్ తయారు చేసి ధర్మవరం చీరలకి ఒక బ్రాండ్ తయారు చేసి, ఆల్రెడీ ధర్మవరం చీరలు వరల్డ్ ఫేమస్ అయినప్పటికీ నష్టాల్లో చేనేత కార్మికులు ఉన్న నేపథ్యంలో నేరుగా ఆ చీరలు వినియోగదారులకు చేరేలాగా తీసుకొచ్చి దాన్ని మొత్తం కూడా ఆ నష్టాలు తీసేసి వాళ్ళని లాభాల బాటలో పయనించడానికి అవసరమైతే తన నుంచి కూడా సపోర్ట్ చేస్తాను ఫైనాన్షియల్గా, అదేవిధంగా బిజినెస్ ఫార్ములాలు ఇవన్నీ ఇస్తానని చెప్పి ఆ రోజు భువనేశ్వర్ గారు చెప్పారు వంశీ గారు.
ఓకే.
అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సరే భువనేశ్వర్ గారు అడిగినా అడగకపోయినా ఈ టైంలో ఇప్పుడు అది కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వర్ గారి కోసం చీరలు కొనాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఖచ్చితంగా అలా కొనడం ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక మోటివేషన్ వంశీ గారు. ఎందుకంటే ఒకటి రాయలసీమలో ఆ రోజు భువనేశ్వర్ గారు ఎవరికైతే మాటిచ్చారో ధర్మవరం కార్మికులకి, అదే ధర్మవరం చీరని ఒకటి భువనేశ్వర్ గారి కోసం కొన్నారు.
ఎస్.
అదేవిధంగా మరొకటి ఉప్పాడ చీర వంశీ గారు. ఎందుకంటే మనందరం చూస్తుంటాం ఉప్పాడ చీర అనేది అది నిజంగానే వరల్డ్ ఫేమస్, ఒక వండర్ఫుల్ యాక్చువల్గా చాలా నేత కానీ అదంతా కూడా. కానీ ఈరోజు ఒకటి ఆ ఉప్పాడ వాళ్ళు వాడే క్వాలిటీ కానీ అవన్నిటి వల్ల, ఎందుకంటే వాళ్ళు చాలా హై క్వాలిటీ వాడతారు, కానీ దానికి తగ్గ ధరలు కానీ అవి రావు.
ఎస్.
అదేవిధంగా డిజైన్స్ ఒక మోడర్నైజేషన్ లేకపోవడము, వాటన్నిటినీ మించి ఉప్పాడ గ్రామం అనేది ఈరోజు కనుమరుగైపోతుంది వంశీ గారు.
ఎస్.
అంటే ఆ మొత్తం ఉప్పాడ తీరంలో మొత్తం కూడా సముద్రం ముందుకు రావడం వల్ల ఈ చేనేత కార్మికులే అక్కడ ఎస్పెషల్లీ ఉండేది, వాళ్ళందరూ కూడా అక్కడ తమ ప్రాంతాన్ని వదిలి వెళ్లాల్సి వస్తుంది. దానికి సంబంధించి ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ కూడా పెట్టి రివ్యూ చేశారు వంశీ గారు.
ఎస్.
అంటే ఉప్పాడ కార్మికులకి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఖచ్చితంగా మేము భరోసా ఉన్నాము, మీ గ్రామాన్ని, మీ కల్చర్ని, మీ చీరని మేము కాపాడుతామనే ఒక మెసేజ్ వంశీ గారు ఇటు నుంచి.
ఎస్ అండి.
అదేవిధంగా మన భువనేశ్వర్ గారి ద్వారా గతంలో ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ ఆమె చెప్పినట్లుగానే నేనున్నాను అంటే ఆమె ఆ రోజు నిజమే గెలవాలనింది, సరిగ్గా నిజమే గెలిచింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆమె చెప్పిన విధంగానే ఒక ధర్మవరం చీరని కొంటూ, సరే నాకు అవగాహన లేదని చెప్తూనే ఆయన కొంటూ మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్పకనే ఒక ఏమంటారు ప్రమోషన్ యాక్టివిటీ అంటారు కదా వంశీ గారు, అది చేసినట్లుగా మనం భావించాలి.
రైట్. మెసేజ్ని ఇచ్చారు. అట్లాగే అదే అంటే బ్రాండ్ క్రియేట్ చేయటం కదా అజిత్ గారు. అంటే రెండో అంశం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలోనే చేనేతకి నేను బ్రాండ్ అంబాసిడర్గా ఉంటానని చెప్పని గతంలోనే ఆయన ఒక ప్రకటన చేశారు.
Yes, brand create.
ఆ ప్రకటన చేసిన దగ్గర నుంచి తర్వాత ఆయన చేనేత వస్త్రాలను ధరిస్తారు. మ్యాక్సిమం 90% మనం ఎప్పుడు ఏ పొలిటికల్ దగ్గర మీటింగ్లకు వచ్చినా లేదా ఎక్కడికి వచ్చినా కూడా 90% వారిని మనం ఆ చేనేత వస్త్రాల్లోనే మనం ఆయన చూస్తాం. అంటే పూర్తిగా దానికి ఆయన సింక్ అయిపోయారు వాళ్ళకి.
Yes Vamsi గారు. ఇక్కడ ఇంకొకటి
అజిత్ గారు.
ఎస్ Vamsi గారు,
మాట అంటమే కాదు, ఆ మాట మీద నిలబడటం అనేటువంటిది కూడా అది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తారు. అనుకోకుండా ఆయన భీమవరం కంటెస్ట్ చేస్తారు, అనుకోకుండా పిఠాపురం వెళ్ళారు. పిఠాపురం వెళ్ళి అక్కడ ఉప్పాడ వాళ్ళందరికీ బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ తను తీసుకొని చేస్తుంటే ఈ మధ్యకాలంలో చెప్తున్నారు పిఠాపురం ఉప్పాడ వెళ్ళి అక్కడ పోయి చీరలు కొంటున్నారట చాలామంది. ఏది పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కావచ్చు, తర్వాత ఇది కావచ్చు. అంటే ఆ కుటుంబాలకి అదొక భరోసా, ఆ కుటుంబాలకి వాళ్ళకి ఈ చేయూత కలిగించే విధంగా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఆ రంగాన్ని దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్ళటానికి కూడా అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సరే, అందరికీ ఆ కూటమిలో ఉన్న అందరికీ చేనేత కుటుంబాల పట్ల, చేనేత వీరి పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది కాబట్టి కొంచెం స్పీడ్గానే ముందుకు వెళుతుందని చెప్పని అనుకోవచ్చు. అంతే కదా అజిత్ గారు?
Vamsi గారు ఇక్కడ ఇంకొకటి కూడా అసలు అంటే వీళ్ళందరికంటే ముందు నుంచి కూడా సరే మంగళగిరిలో లోకేష్, నారా లోకేష్ గతంలో 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఆ రోజు గెలవకపోయినా ఆయన ఆ రోజు నుంచి కూడా మంగళగిరిలోనే ఉన్నారు.
బ్రాహ్మణి గారి ఫోటోలు తీసుకో.
ఆయన మంగళగిరిలో ఉన్నారు కాబట్టి నారా బ్రాహ్మణి కూడా, సారీ నందమూరి బ్రాహ్మణి కూడా అక్కడే మంగళగిరిలోనే ఉండి ఆమె కూడా అక్కడ తరచూ పర్యటిస్తుంటుంది వంశీ గారు. ఇక్కడ బ్రాహ్మణి స్వయంగా ఆమె కూడా మంచి బాగా ఒక నిరూపించుకుంది, ఆమె ఒక మంచి బిజినెస్ ఉమెన్గా ఆమె నిరూపించుకుంది. అలాంటి బ్రాహ్మణి ఖచ్చితంగా మంగళగిరి చీరలకు సంబంధించి ఆమె తరచూ వాళ్ళకి చాలా సలహాలు ఇస్తుంటుంది, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటుంది. వాటన్నిటిని మించి ఆమె వయసుకి మించి కూడా మంగళగిరి చీరలు అంటే కొంచెం వయసు ఉన్నవాళ్ళు ఏజ్ దాటిన వాళ్ళు కట్టుకుంటారు, నడి వయసు ఉన్నవాళ్ళు కట్టుకుంటారు వంశీ గారు. కానీ ఎలక్షన్స్కు ముందు నుంచి కూడా మనం చూస్తే ఆ విజువల్స్ కూడా బ్రాహ్మణి విజువల్స్ ఉంటాయి. ఎలక్షన్స్ ముందు నుంచి కూడా దాదాపు 2-3 ఏళ్ల నుంచి మంగళగిరి చీరని బ్రాహ్మణి ఖచ్చితంగా మంగళగిరి చీరని మాత్రమే కట్టుకుంటారు వంశీ గారు. ఆమె చీర కట్టుకుందంటే మంగళగిరి చీర. అలా ఆమె మొత్తం ఆ మంగళగిరి చీరని ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళకి కొన్ని సలహాలు ఇస్తూ డిజైన్స్కి సంబంధించి కానీ మార్కెటింగ్కి సంబంధించి కానీ అక్కడ కూడా కోడలు అటు బ్రాహ్మణి కూడా అలానే మంగళగిరి చీరకి మంచి ప్రాచుర్యం కల్పించారు వంశీ గారు.
ఓకే ఓకే రైట్ అండి, రైట్ అజిత్ గారు. మొత్తానికైతే ఒకటి అర్థమైంది, భువనేశ్వర్ గారు చెప్పినటువంటి కామెంట్లు అర్థమైంది ఏంటంటే, చాలామంది ఏముందిలే చీరలు మనం కొని తీసుకెళ్ళటం, వాళ్ళు కొనుక్కుంటారు కదా అంట్లే అనుకుంటారు. కానీ ఒక భర్త భార్యకు చీర కొనిస్తే ఎంత ఆనందపడతారనేటువంటి అంశాన్ని భువనేశ్వర్ గారు చెప్పారు. దీన్ని బట్టి ప్రతి భర్త ప్రతి భార్యకి చేనేత చీరను ఒకటి కొనిస్తే నిజంగా చేనేత కార్మికులకు అండగా ఉన్నట్లుంటుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి భార్యలు కూడా ఎంతో సంతృప్తిని చెందేటువంటి అవకాశం ఉంటుంది. బట్ అందుకని అందరూ తలా ఓ చీర కొనిస్తే మంచిది. రాజుగారు మీరు కూడా. సరే అజిత్ గారు, ఇక నెక్స్ట్.